జనగామ జిల్లా లింగాలగణపూర్లో కురుమ సంఘం మండల అధ్యక్షుడు బండ చంద్రమౌళి ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట వీరుడు తొలి అమరుడైన దొడ్డి కొమరయ్య 78వ వర్ధంతి సందర్భంగా దొడ్డి కొమరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
లింగాల ఘన్పూర్ మండలాల అన్ని గ్రామాలకు సంబంధించిన కుర్మ సంఘం నాయకులు, అదేవిధంగా మండల అధ్యక్షుడు చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున వచ్చి వారికి పూలమాల వేసి, అదేవిధంగా ఇక్కడ నుండి ఈరోజు జనగాంలో పెద్ద ఎత్తున దొడ్డి కొమరయ్య విగ్రహ ఆవిష్కరణ ఉన్నది. అక్కడికి లింగాల ఘన్పూర్ నుండి వేలాది సంఖ్యలో కుర్మ సంఘం నాయకులు మేము ఆడికి పోవడం జరుగుతుంది. అదేవిధంగా దొడ్డి కొమరయ్య గారు మన జనగామ జిల్లా వాసి కావడం, పార్లమెంట్ ఎలక్షన్లలో మాదేదైతే జనాభా ఉన్నదో ఆ జనాభా నిష్పత్తి ప్రకారం మాకు కావాల్సిన ఒక 5 ఎమ్మెల్యేలు కావాలి, 2 ఎంపీలు కావాలి. మన కుర్మ సంఘం నాయకులము గట్టిగా పోరాటం చేసి మనకున్న ఏదైతే మంచి పేరు, నీతి నిజాయితీ అనే మన కులానికి ఆ పేరున్నది, ఆ పేరుకు తగ్గట్టుగా మనము రాజకీయాల
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.